నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
తిరుపతి జిల్లా వెంకటగిరి క్రాస్ రోడ్డు సమీపంలోని శ్రీహరి నగర్ నందుగల శ్రీ చైతన్య CBSE పాఠశాల నందు తమ మేనేజ్మెంట్ నిర్వహిస్తున్న స్మార్ట్ లివింగ్ ప్రోగ్రాంలో భాగంగా జిల్లా AGM నర్రా శ్రీకాంత్ సూచనలతో ఫ్యామిలీ బ్లూమ్ ప్రోగ్రాంను పాఠశాల ప్రిన్సిపల్ శ్రీదేవి తమ పాఠశాలలో నందు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విద్యార్థులు వారి తల్లిదండ్రులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి ప్రార్థనా గీతాన్ని ఆలకించారు. అనంతరం విద్యార్థులను ఉద్దేశించి ప్రిన్సిపల్ శ్రీదేవి ప్రసంగించారు. పూర్వకాలం నాటి ఆచార సంప్రదాయాలను నేటి పిల్లలు మర్చిపోకుండా ఉండేందుకు తమ మేనేజ్మెంట్ సూచనలతో పిల్లలతో తల్లిదండ్రులకు పాదపూజ నిర్వహిస్తున్నామని చెప్పారు. తల్లిదండ్రుల్ని పూజిస్తే సకల దేవుళ్లను పూజించినట్లేనని, పిల్లల భవిష్యత్తు కోసం తల్లిదండ్రులు ఎంతో శ్రమిస్తున్నారని వారిని గౌరవించుకోవటం తమ బాధ్యత అని విద్యార్థులకు సూచించారు. అదేవిధంగా సెల్ ఫోన్ చెరలో నేడు విద్యార్థులు విలువైన సమయాన్ని దుర్వినియోగం చేసుకోవటం బాధ కలిగించే విషయమని విద్యార్థుల తల్లిదండ్రులకు సూచించారు. తల్లిదండ్రులు తమ పిల్లలకు సెల్ ఫోన్ ఇవ్వటం వల్ల తరగతి గదిలో గురువు చెప్పే అంశాలపై శ్రద్ధ పెట్టాల్సిన విద్యార్థులు ఏకాగ్రత కోల్పోయి నిత్యం సెల్ ఫోన్పై దృష్టి పెట్టి తమ విలువైన సమయాన్ని వృధా చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇకనైనా తల్లిదండ్రులు తమ పిల్లలకు అనవసరంగా సెల్ ఫోన్ ఇవ్వటం మానుకోవాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం తల్లిదండ్రులు, విద్యార్థులు, గురువుల పాఠశాలను ఉద్దేశించి ప్రసంగించారు. తమ పిల్లల కోసం ఇటువంటి కార్యక్రమాన్ని రూపొందించినందుకు తాము అదృష్టవంతులమన్నారు. ఇటువంటి కార్యక్రమాలు నిరంతరం కొనసాగిస్తే తమ పిల్లలు తప్పకుండా మంచి పౌరులుగా ఎదుగుతారని ఆశాభావం వ్యక్తం చేశారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులు తమ తల్లిదండ్రులకు కాళ్ళు కడిగి పాదాభివందనం చేసి తమ తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఏవో రమణ, పాఠశాల ఉపాధ్యాయులు గాయత్రి, విజయ, సంధ్య, పవన్ జ్యోతి, మాధురి, రమ, తేజస్విని, భారతి, శిల్ప, భార్గవి, హరి, చందుకుమార్ తదితరులు పాల్గొన్నారు.
నమః. ఓం అక్షరిణే నమః. ఓం మహావీరాయ నమః. ఓం మంగళస్వరూపాయ. ఓం ప్రథమాయ నమః. ఓం ప్రాజ్ఞాయ నమః.
స్మరామి మహాగణపతిం మనసా నమామి వశిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం. మహాదేవసుతం గురుగుహనుతం మహాదేవసుతం గురుగుహనుతం మరొకటి మరో.
శ్రీ చైతన్య C B S E ఉన్నటువంటి స్టాఫ్కి నా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇక్కడ మా పిల్లలు అభిషేక్, అభిజ్ఞ ఇద్దరు ఇక్కడ ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నారు. ప్రస్తుతం సమాజంలో మరి విలువలు అనేవి తగ్గిపోతూ ఉన్నాయి. పిల్లలు మొదటి నుంచి మనం అనుకుంటున్నట్టుగా ఫోన్స్కి ఎడిక్ట్ అయిపోతున్నారు. చదువు అంటే ఏదో కాన్సన్ట్రేట్ చేస్తు చేస్తున్నట్టు అనిపిస్తున్నారు, కానీ పూర్తి స్థాయిలో అంటే మా పిల్లలని కాదు, నేను సమాజంలో ఉన్నటువంటి పరిస్థితులు చెప్తున్నాను. వాళ్ళు వేస్ట్ చేసేటటువంటి సమయాన్నంతా చదువులకు కనుక కేటాయిస్తే ఇంకా బెటర్ పర్ఫార్మెన్స్ అనేది వాళ్ళ నుండి వచ్చే అవకాశం ఉంటుంది. టీచర్స్ అయితే చక్కగా మరి చెప్తున్నారు. మేము కూడా ఇంటి దగ్గర వాళ్ళ యొక్క హోంవర్క్స్ కానీ వాళ్ళకు ఉన్నటువంటి ఇచ్చినటువంటి ఆ పని ఏదైతే ఉందో అది చూస్తే మేము కూడా చాలా సాటిస్ఫై అవుతున్నాం. ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కూడా ఓన్లీ కరిక్యులర్ యాక్టివిటీస్ మీదే కాకుండా co curricular, extra curricular activities మీద కూడా చక్కని శ్రద్ధ అనేది చూపిస్తూ ఉన్నారు. నిజంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ పరిస్థితికి అయితే మేమంతా సాటిస్ఫై అవుతూ ఉన్నాము. ఫోన్స్ అంటే ఇప్పుడు తప్పని పరిస్థితి అయిపోయింది. గతంలో భోజనం తినకపోతే ఇంకేదన్నా ఆట వస్తువులో ఇంకేదన్నా ఇచ్చి భోజనం చేయటానికి వాళ్ళని ప్రేరేపించేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు భోజనం చేయాలంటే ఒక మొబైల్ ఇచ్చేస్తున్నాం, ఏదన్నా పని చెప్పాలి చెయ్యాలి అంటే ఒక మొబైల్ ఇచ్చేస్తా ఉన్నాం. అంటే ఒక రకంగా పేరెంట్స్గా మనమే పిల్లల్ని ఒక ఫిఫ్టీ పర్సెంట్ చెడగొట్టేస్తా ఉన్నాం. అది మనం కూడా కొద్దిగా బిడ్డల పట్ల ప్రేమ అనేది ఉంటుంది, విపరీతమైన ప్రేమ ఉంటుంది పిల్లల మీద. ఆ ప్రేమతో పిల్లల్ని చెడగొట్టేటటువంటి పరిస్థితి తెచ్చుకోకూడదని నేను భావిస్తూ ఉన్నాను. మా పిల్లల గురించి చెప్పాలంటే ఫోన్ని చాలా తక్కువగా వాడతారు, చాలా చాలా తక్కువ వాడతారు. అంటే సిస్టమ్ మీద ఇరవై నాలుగు గంటలు కూర్చుంటారు. అంటే అది ఇది పెద్ద తేడా ఏం లేదు. కాకపోతే ఇక చిన్నగా మేము కూడా అన్నీ తగ్గించుకుంటూ వస్తున్నాం. మరి ఈ యొక్క ఈ శ్రీ చైతన్యలో ఉన్నటువంటి ప్రతి విషయము మాకు నచ్చింది. స్టాఫ్ చక్కగా పిల్లల్ని మరి కోఆర్డినేట్ చేసుకుంటూ వాళ్ళకి అన్ని విషయాల్లో మంచిగా ఫీడ్బ్యాక్ అందిస్తూ ఉన్నారు.
మేము కూడా మా పిల్లల చదువుల పట్ల మేము సంతోషంగా ఉన్నాం. గతంలో ఇక్కడ ప్రిన్సిపాల్ గారు లేక కొన్ని నెలలు మరి అది ఒక అస్తవ్యస్తమైనటువంటి ధోరణిలో ఉంది. ఇది నా నా అనుభవం ఇది ఓన్లీ. కానీ ఇప్పుడు మంచి మేడం గారు వచ్చున్నారు కాబట్టి మేడం యొక్క గైడెన్స్లో స్టాఫ్, పేరెంట్స్ మేమందరం కూడా పిల్లల చదువుకి మేము ఖచ్చితంగా సహకరిస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఓకే నాన్న, ఇప్పుడు మనం అందరం ఎందుకు ఎందుకు గ్యాదర్ అయ్యాం? ఫ్యామిలీ ఫ్యామిలీ గురించి మీ టీచర్స్ అందరూ ఎంత రెస్పెక్ట్గా ఉండాలో, ఎలా ఉండాలో అన్నీ చెప్పారు కదా నాన్న. ఫ్యామిలీ అంటే మన ఇంట్లో అమ్మ నాన్న, తర్వాత మన గ్రాండ్ పేరెంట్స్ అందరూ ఉంటారు, అందరినీ రెస్పెక్ట్ చేస్తాం. అలాగే చుట్టూ మన సొసైటీ, మన సొసైటీలో కూడా బాయ్స్ ముఖ్యంగా మీకు, మీరు పెద్దోళ్ళు అవుతున్నారు, మీరు అన్నీ మీ బిహేవియర్ అన్నీ కరెక్ట్గా ఉన్నప్పుడు మీరు ఒక మంచి ఫ్యామిలీ మెంబర్ అవుతారు. అది ఎలాగంటే మన పక్కన ఉండే గర్ల్స్ని కూడా మంచిగా రెస్పెక్ట్ చేసుకుంటూ, గర్ల్స్కి ఎప్పుడు రెస్పెక్ట్ ఇవ్వాలి నాన్న. వాళ్ళని ఎలాగంటే ఇప్పుడు సొసైటీలో మనం చూస్తున్నాం, గర్ల్స్ చాలా విధాలుగా బాధపడుతున్నారు, చాలా విధాలుగా ఇబ్బంది పడుతున్నారు. అలా వాళ్ళకి ఎలాంటి కంఫర్ట్, వాళ్ళ కంఫర్ట్లో వాళ్ళు ఉంటారు, వాళ్ళని ఏ విధంగా ఎప్పుడు బాధ పెట్టకూడదు అనమాట. కాబట్టి వాళ్ళతోటి మంచి బిహేవియర్ తోటి, మన మమ్మీతో ఎలా ఉన్నామో అట్లాగే గర్ల్స్తో ప్రతి ఒక్కరితో, ఉమెన్ అంటే ఇప్పుడు మమ్మీ.
ఆ, తల్లి తండ్రి, తల్లిదండ్రులు. మొదటి గురువు ఎవరు? తల్లి, తండ్రి, గురువు, దైవం. లాస్ట్లో గాడ్. ఎందుకంటే గాడ్ ఎలా ఉంటాడో మీకు తెలుసా? ఎవరైనా చూసారా? తెలియదు. అందుకని ఫస్ట్ మనకు దేవుడు ఎలా ఉంటాడో ఏందన్నీ తెలియజేసేది కూడా ఎవరు మనకు? పేరెంట్స్. పేరెంట్స్ పేరెంట్స్ తర్వాత నెక్స్ట్ పొజిషన్ ఎవరిది? టీచర్స్. ఎందుకని మనకు విద్య అంతా, ఎడ్యుకేషన్ సిస్టమ్ అంతా మనకు తెలియజేసి మనకు ఒక మంచి వేను, ఒక దారిని చూపించే వ్యక్తి ఎవరు? టీచర్స్. ఆ ఫైనల్గా గాడ్. ఓకేనా? ఫస్ట్ మనకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎవరికి ఇవ్వాలి? పేరెంట్స్కి ఇవ్వాలి. ఇప్పుడు అలానే ఉంటుంది. ఏజ్ పెరిగే కొంది ఒక ట్వంటీ ఇయర్స్ వచ్చారనుకో, అప్పుడు కూడా ఇలానే మీరు ఇంపార్టెన్స్ మీ పేరెంట్స్కి ఇవ్వాలి. ఇస్తారా? ఇప్పుడు మీరందరూ డిపెండెంట్స్, అంటే మీకు ఏం కావాలన్నా ఎవరు చూసుకుంటారు? పేరెంట్స్. కానీ చాలామంది మా కాలేజీ స్టూడెంట్స్ వాళ్ళకి ఫేవరెట్ హీరో ఎవరంటే అంతా హీరో సినిమా పేర్లు చెప్తారు, అవును కదా? మీ ఫేవరెట్ హీరో ఎవరు?
కానీ మా కాలేజీలో ఈ వయసు ఎలా ఉంటుంది, వయసు పెరిగిన తర్వాత సినిమా యాక్టర్ల పేర్లు చెప్తారు. ఎందుకని వాళ్ళు రకరకాల యాక్టింగ్ ఇవి నచ్చింది. కానీ ఏ రోజు వాళ్ళు మనకు మీకు ఏమైనా ప్రొవైడ్ చేశారా? బట్టలు కానీ, బుక్స్ కానీ, ఏ ఏ ఎనీథింగ్ మీకు అన్నీ ఎవరు ప్రొవైడ్ చేస్తున్నారు? పేరెంట్స్. ఓకేనా? అందుకనేసి పేరెంట్స్ని ఇప్పుడే కాకుండా ఇంత కష్టపడి మీకు మాట ట్వంటీ ఇయర్స్ మీకు చదివిస్తారు, ఎంతో ఖర్చు పెడతారు, తెలుసు కదా మీకు, ఎంతో మెయింటెనెన్స్. ఆఫ్టర్ ట్వంటీ ఇయర్స్ తర్వాత కూడా మీ పేరెంట్స్ ఓల్డ్ ఏజ్ అయినప్పుడు మీరు మీ పేరెంట్స్ని ఇలానే ఇప్పుడైతే ఎంత రెస్పెక్ట్, గౌరవం, అభిమానం ఉందో అలానే కంటిన్యూ చేయాలి. చేస్తారా? చేయాలి. ఎందుకంటే ఆ ఏజ్ వచ్చిన తర్వాత ఇప్పుడు మీరు ఎట్లా వాళ్ళ అవసరం ఉందో వాళ్ళకి పేరెంట్స్కి మీ అవసరం ఉంటుంది. ఉంటుందా? సెకండ్ స్టేజ్ అయితే అనమాట. అందుకని అప్పుడు మీరు మీ సపోర్ట్ కావాలి. అందుకని మేము కష్టపడి చదివించి ఒక స్థాయికి తీసుకెళ్తారు. అప్పుడు మీరు తల్లిదండ్రులు మర్చిపోకుండా అప్పుడు వాళ్ళకి సపోర్టింగ్గా ఉండాలని మిమ్మల్ని ఎంతో చూసుకుంటుంటారు. ఓకేనా? అందుకని మీరందరూ కూడా గుడ్ స్టూడెంట్స్, అవి కల్చర్ను మర్చిపోకూడదని ఈరోజు తల్లిదండ్రులకి పాదాభివందనం. ఇక్కడే కాదు, మీ ఇంటి దగ్గర నే నేను నైంటీ పర్సెంట్ చూస్తుంటాను, తల్లిదండ్రులు ఇబ్బంది పెడుతుంటారు, అది కావాలా ఇది కావాలా, అవునా? ఇబ్బంది పెడుతున్నారా లేదా? మీకు కావాల్సిందే అది వద్దన్నా కూడా అదే కావాలా, అవునా? పానీపూరి వద్దంటే పానీపూరి కావాలా, ఏడుస్తారు. సెల్ ఫోన్ వద్దంటే అదే కావాలా. మరి మీరు గుడ్ స్టూడెంట్ ఎట్ట అయినారు? మీ మదర్ని మీ పేరెంట్స్ని మీరు ఇబ్బంది పెట్టకుండా చూసుకోవాలా. మీరు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మీరు టార్చర్ పెడుతున్నారు, అవునా? పెడుతున్నారు కదా మీరు చాలామంది, అందరూ కాదు, ఒక fifty sixty percent students kids parents torture పెడుతుంటారు. అది వద్దంటే అదే కావాలంటారు, అవునా? మీరు ఎంతమంది అవన్నీ టార్చర్ పెడుతున్నారు మీ పేరెంట్స్ని? పెడుతున్నారు లేదా?
మార్నింగ్ మీకు ఒక టైం టేబుల్ పెట్టారు స్కూల్ నుంచి. మార్నింగ్ బిఫోర్ సిక్స్ లేచి మీ మ్యామ్కి విషెస్ పెట్టి మీరు మీకు ఏవైతే వర్క్స్ ఇచ్చారో వాటిని చదవమని చెప్పారు. చేస్తున్నారా మీరు? చేస్తున్నారా? నో. ఫోన్లో మెసేజ్ పెట్టేసి మళ్ళీ దుప్పటి కప్పుకొని పడుకుంటున్నారు, అవునా కాదా? పర్లేదు పర్లేదు, నిజం చెప్పండి. నేను కూడా పేరెంట్నే, నాకు కూడా తెలుసు. సరే, ఏది చెప్పినా టీచర్ నుంచి పేరెంట్ నుంచి మీ భవిష్యత్తు కోసమే. ఫస్ట్ మీరు మైండ్లో పెట్టుకోవాల్సింది టెక్నాలజీ డెవలప్ అవుతుంది, దాన్ని యూజ్ చేయాలి. ఎలా యూజ్ చేయాలి? మిస్యూజ్ చేయొద్దు నాన్న, మంచి కోసం వాడండి. మంచి కోసం వాడినప్పుడు ఏమవుతుంది? మీ ఫ్యూచర్ చాలా బాగుంటుంది, అవునా కదా?
సో పేరెంట్స్ ఎవరు చెప్పినా, అమ్మ చెప్పినా నాన్న చెప్పినా మీకోసమే చెప్తారు. First listen to your parents. విసుక్కోవద్దు. ఎందుకు చెప్పారు ఈ టైంలో చదువు అంటే, నాన్న నేను ఇది కంప్లీట్ చేస్తాను, ఒక ఫైవ్ మినిట్స్ రెస్ట్ తీసుకుంటాను, లేదా ఫైవ్ మినిట్స్ ఆడుకుంటాను, తర్వాత చదువుతానని నీట్గా చెప్పండి, డిసిప్లైన్గా చెప్పండి. మీ పేరెంట్స్ నుంచి మీరు ఎంత డిసిప్లైన్ నేర్చుకుంటారో టీచర్స్ నుంచి కూడా అంతే డిసిప్లైన్ నేర్చుకుంటున్నారు కదా. సో మనకి స్కూల్లో అన్ని యాక్టివిటీస్ జరుగుతున్నాయి, యాక్టివిటీస్ జరుగుతాయి, co-scholastic activities, club activities, studies, ప్రేయర్లో చాలా నేర్చుకుంటారు. ప్రేయర్లో థాట్ ఆఫ్ the day అని, పెప్ టాక్ అని చాలా నేర్చుకుంటున్నారు. మన ప్రేయర్లో అవన్నీ ఎందుకు ఇంక్లూడ్ చేసాము? అవన్నీ ఎందుకు ఇంక్లూడ్ చేసాం ప్రేయర్లో? ఒక టాపిక్ గురించి మాట్లాడతారు మీరు డైలీ, అదంతా ఎందుకు ప్రేయర్లో? దాంట్లో నుంచి మంచి నేర్చుకుంటారని. మనకి ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది? ప్రేయర్ నుంచే పిల్లలకి ఇలా ఉండాలి అనేది చెప్పడం కోసం ప్రేయర్ నుంచే స్టార్ట్ చేస్తున్నాం. సో ప్రేయర్కి ఎంతవరకు కరెక్ట్గా అటెండ్ అవుతున్నారు మీరు? నో, ఫిఫ్టీ పర్సెంట్ అటెండ్ అవుతున్నారు. Yes or no? So prayer is very important నాన్న. In your daily life you have one time table from morning to till night. ఎప్పుడైనా స్కిప్ చేస్తాం, ప్రతి ఒక్కరూ స్కిప్ చేస్తాం. బట్ ఒక స్టూడెంట్ కరెక్ట్గా వెళ్ళాలంటే టైం టేబుల్ ఫాలో అవ్వాలి. ఫ్రమ్ మార్నింగ్ ఎన్ని గంటలు వేయాలి, ఏం చేయాలి, మనం స్కూల్కి ఎన్ని గంటలకు వెళ్ళాలి, వెళ్ళినాక మన డిసిప్లైన్ ఏంటి, టీచర్తో ఎలా బిహేవ్ చేయాలి, ఇన్ బిట్వీన్ క్లాస్లో క్లాస్లో మీరు మీ ఫ్రెండ్స్తో ఎలా బిహేవ్ చేస్తున్నారు, ఎలా బిహేవ్ చేస్తున్నారు మీ ఫ్రెండ్స్తో. ఒక హెల్తీ అట్మాస్ఫియర్ క్రియేట్ చేయడం కోసమే ప్రతి ప్రోగ్రామ్ చేస్తుంది చైతన్య.
ప్రిన్సిపల్ గారికి, శ్రీ చైతన్య సిబ్బందికి, యాజమాన్యానికి, ఈ సిబిఎస్ఈలో వర్క్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు జనరల్గా మనం గురు పూజోత్సవం చూస్తాం. అలాగే ఏంటంటే ఈ సిబిఎస్ఈ స్కూల్లో తల్లిదండ్రులకి ఏంటంటే పాదపూజ చేయటం అనే ఒక కార్యక్రమం, దానికి ఇక్కడికి పేరెంట్స్ అందరూ రావటం, పిల్లలందరూ కూడా ఏంటంటే అంటే దీని యొక్క ప్రధాన ఉద్దేశం పిల్లలకి తల్లిదండ్రుల యొక్క ప్రాధాన్యత తెలియపరచడానికి స్కూల్ వాళ్ళు ఈ ఈవెంట్ని ఏర్పాటు చేశారు. ఇది ఎంతో సంతోషం, దీని అందరూ కూడా హర్షించదగిన విషయం. అయితే ముందుగా అందరూ కూడా ఒకసారి ఏంటంటే ఇక్కడ తల్లిదండ్రులు అందరూ కూడా సమావేశం అయ్యారు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా నేను ఇన్ జనరల్గా చెప్పదలుచుకున్న విషయాలు కొన్ని ఉన్నాయి. అలాగే పిల్లలందరికీ కూడా ఏంటంటే శుభ శుభాభివందనం, ఆశీస్సులు అందరికీ కూడా ఇస్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా నేను అంటే నేను పెరిగిన వాతావరణం కావచ్చు, నేను చూసే సమాజం కావచ్చు, ఇప్పుడున్నటువంటి కాలమాన పరిస్థితులు కావచ్చు, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని నేను ఇప్పుడు మీకు చాలా క్లుప్తంగా ఒక నాలుగు విషయాలు చెప్పదలుచుకున్నాను. చదువు కంటే ప్రామాణికం క్యారెక్టర్. చదువు నా దృష్టిలో సెకండరీ. చాలామంది అంటే ఇక్కడ ఉండే తల్లిదండ్రులు అందరూ కూడా తెలుసుకోవాల్సింది, అయ్యా మా అబ్బాయి ఏంటంటే అమెరికాలో ఉన్నాడు, మా అబ్బాయి ఆస్ట్రేలియాలో ఉన్నాడు, మా అబ్బాయి ఇటలీలో ఉన్నాడు, మా అమ్మాయి జర్మనీలో ఉందని చెప్పి గర్వంగా చెప్పుకుంటారు.
తీరా వాళ్ళు చనిపోయేటప్పటికి క్రిమేషన్కి వీళ్ళు అటెండ్ కాలేదు. ఎందుకు అటెండ్ కాలేదంటే మేము we are very busy at our work అంటారు. అట్లాగే ఏంటంటే మాకు ఫ్లైట్ టికెట్స్ దొరకలేదంటారు. మన చదువు మనకు అవసరం అంటారా? ప్రాక్టికల్గా ఆలోచించండి. ఇక్కడ ఉన్న ప్రతి తల్లిదండ్రులు నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. అంటే క్యారెక్టర్ లేని విద్య నిరర్ధకం. ముందు మనం ప్రయారిటీ ఇవ్వాల్సింది, టాప్ ప్రయారిటీ ఇవ్వాల్సింది ప్రతి ఒక్కరూ జనరల్గా పేరెంట్స్ యాటిట్యూడ్ ఏంటంటే మా వాడికి ఫస్ట్ ర్యాంక్ వచ్చిందా, మా వాడికి సెకండ్ ర్యాంక్ వచ్చిందా, మా వాడికి థర్డ్ ర్యాంక్ వచ్చిందా అని చూస్తారు. అసలు మా వాడేంటి, మా పాప ఏంటి అని చూడరు. ర్యాంక్ అనేది కొలమానం మాత్రమే. పూర్వం మనం చూస్తే ఏంటంటే చదువు లేని రోజుల్లో విద్యాభ్యాసం గురువు దగ్గర చేసేటప్పుడు గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అంటే గురువుని దైవంగా పూజించేటటువంటి సనాతన ధర్మం సంస్కృతిలోంచి మనం వచ్చాం. ఆ రోజుల్లో ఏంటంటే ఏకలవ్యుని మనం చూస్తే కేవలం గురువు గారి విగ్రహాన్ని నమూనాన్ని పెట్టుకొని మాత్రమే ఏంటంటే ఎదురులేని వ్యక్తిగా ఆయన ఎదగటం జరిగిందనమాట. ఇలా మనం చరిత్రలో చూసుకున్నట్లయితే ఎన్నో మనం చాలామందిని ఏంటంటే నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ మనకు ఉన్నాయన్నమాట. ఆ రోజుల్లో మన కొలమానం first rank, second rank, third rank అనేది లేదు. ఇవన్నీ మనం సృష్టించుకున్నట్టు మనం ఒక పారామీటర్, ఒక కొలమానం తెచ్చుకొని మా పిల్లోడికి ఏ ర్యాంక్ వచ్చింది, మా అమ్మాయికి ఏ ర్యాంక్ వచ్చింది, ఏం వస్తే ఏం జరుగుతుంది, ఏమీ జరగదండి. ఎండ్ ఆఫ్ the తిరిగి చూసుకోవాలంటే ఈరోజు చాలా దౌర్భాగ్యమైన స్థితిలో సమాజం ఉంది. దాన్ని అందరూ కూడా ఒకసారి ఏంటంటే మనసు పెట్టి ఆలోచించండి. నేను మాట్లాడేది కొంత కఠినంగా ఉన్నప్పటికీ యథార్థం, వాస్తవ గాథను మాట్లాడుతున్నాను. ఐఏఎస్లు ఐపీఎస్లు వ్యవహరించేటటువంటి వ్యక్తులు ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఇంటర్నల్ క్యారెక్టర్, పర్సనల్ లైఫ్ని చూస్తే భార్యను హెరాస్ చేస్తారు. ఎందుకు ఆ చదువు? దానివల్ల ఉపయోగం ఏముంది? తల్లిదండ్రులు గౌరవించరు, తల్లిదండ్రులు ఓల్డ్ ఏజ్ హోమ్లో పడేస్తుంటారు. దానివల్ల యూజ్ ఏముంది? ఒక రిక్షా దొక్కేవాడు, ఒక కార్మిక కర్షక సోదరుడు, ఒక దళిత నిమ్న కులంలో పుట్టినటువంటి ఒక గొప్ప వ్యక్తి తల్లిదండ్రులు పూల్లో పెట్టుకొని పూజిస్తాడు, అన్నదమ్ముల్ని ప్రేమిస్తాడు, కుటుంబాన్ని ప్రేమిస్తాడు, తన భార్యను ప్రేమిస్తాడు, బిడ్డలకి కావాల్సిన వసతులు, మౌలిక వసతులు ఏర్పాటు చేస్తాడు. మరి ఎవడు గొప్ప అంటారు? నా దృష్టిలో అయితే రిక్షా వాడే గొప్ప, నో డౌట్. ఎవరికైనా ఇక్కడ ఏదైనా అనుమానం ఉంటే దాన్ని నేను ఫుల్ఫిల్ చేస్తాను. కాబట్టి తల్లి తండ్రి గురువు దైవం అన్నారనమాట. అలాగే పిల్లలందరికీ నేను చెప్పదలుచుకున్న విషయం, obey the words of your parents. ముందు మీకు ఎవరంటే దైవం కంటే ముందు parents are the natural mother and natural father to you, they are the natural guardians. కాబట్టి తల్లిదండ్రుల మాట ఎప్పుడూ జవదాటకూడదు. అలాగే తల్లిదండ్రులు ఎందు దయలేని పుత్రుడు పుట్టనేల వాడు గిట్టనేల, పుట్టలోని చేతులు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమ అన్నారు. అంటే తల్లిదండ్రి మీద దయలేని పుత్రుడు పుట్టినా ఒకటే లేకపోయినా ఒకటే. కాబట్టి బేసిక్గా పిల్లలందరూ తెలుసుకోవాల్సింది తల్లిదండ్రులు గౌరవించడమే. ముందు తల్లిదండ్రుల్ని గౌరవిస్తే అక్కడి నుంచి తర్వాత గురువుల్ని గౌరవిస్తూ నేర్చుకుంటారు. తద్వారా సమాజాన్ని పట్ల అంకిత భావంతో సమాజాన్ని గౌరవించడం నేర్చుకుంటారు. మీ భవిష్యత్తుకి బంగారు బాటను మీరు ఏర్పరచుకుంటారు. కాబట్టి బేసిక్ మనకు కనపడే దైవం ఎవరంటే తల్లి తండ్రి, అలాగే మన సిబ్లింగ్స్, సోదరి సోదరిమణులు.
తర్వాత నెక్స్ట్ ఏంటంటే మన ఫ్యామిలీ, అవ్వ తాత, గ్రాండ్ ఫాదర్, గ్రాండ్ మదర్, ప్రతి ఒక్కరిని కూడా ఏంటంటే కుటుంబ నేపథ్యంలో, కుటుంబ వాతావరణంలో పెరిగిన పిల్లలు ఎంతో ఉజ్వల భవిష్యత్తుని సాధిస్తారు. లోన్లీగా ఎవరితోటి సంబంధం లేకుండా ఐసోలేటెడ్గా పెరిగిన పిల్లలు వాళ్ళ మానసిక స్థితి కూడా ఏంటంటే చాలా వీక్గా ఉంటుంది. పిల్లలు అందరితోటి ఇంటరాక్ట్ చేయండి, సమాజం పట్ల వాళ్ళకి అవగాహన కల్పించండి, వాళ్ళకి లెసన్స్తో పాటుగా నేను ఇక్కడ ఇదే వేదిక మీద నుంచి ఈ సిబిఎస్ఈ యాజమాన్యానికి నేను లిఖితపూర్వకంగా లేఖ ద్వారా తెలియజేయాలనుకున్నాను. ఈరోజు సందర్భం వచ్చింది, ఇక్కడికి వచ్చాను కాబట్టి ఓరల్గా కూడా ఒకసారి నేను ఇంటిమేషన్ ఇస్తున్నాను. బేసిక్గా ఏంటంటే మనకు ప్లెడ్జ్ జరిగే ఒక సమయం ఉంటుంది. నేను చదివింది ఒక ఇరవై సంవత్సరాల క్రితం ఇక్కడే ఉన్నటువంటి సెయింట్ ఫ్రాన్సిస్ స్కూల్లో చదివాను. తర్వాత నా విద్యాభ్యాసం బయట నేను లా చేశాను, అడ్వకేట్ అయ్యాను, నాగార్జున యూనివర్సిటీలో ఎల్ఎల్బి చేశాను. వీటన్నిటికీ ఫౌండేషన్ నేను ఈ రోజుకి కూడా I'm proud to say that my parents encouraged me. నా తల్లిదండ్రుల యొక్క భిక్షతోటే నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాను. కాబట్టి పిల్లలందరూ కూడా ఏంటంటే తల్లిదండ్రుల్ని ఈరోజు మీకోసం మీ తల్లిదండ్రులు ఇక్కడ మీరు ఇక్కడ ఏసీలో ఇక్కడ హ్యాపీ కూర్చుంటున్నారంటే మీ పేరెంట్స్ ఎంతో స్ట్రగుల్ అవుతుంటారు. మీకోసం వాళ్ళ యొక్క రక్తాన్ని స్వేదం రూపంలో, చెమట రూపంలో ఖర్చు పెడితేనే మీరు ఇక్కడ ఇక్కడికి వచ్చి ఇంత విలువైనటువంటి ఇంత కాస్ట్లీ ఎడ్యుకేషన్ మీరు తీసుకుంటున్నారు. కాబట్టి ప్రతి స్టూడెంట్కి చెప్తున్నాను నేను, ఈచ్ అండ్ ఎవ్రీ వన్, మీ పేరెంట్స్ ఏంటంటే they are the role models for you. మీకు హీరో ఇంతకుముందు ఎవరైనా చెప్పారో లేదో నాకు తెలియదు, కానీ ఒక చిన్న ఎగ్జాంపుల్. పాప, నీకు ఇష్టమైన హీరో ఎవరు? నువ్వమ్మా, get up. Who's who's your favourite
My mom.
Who's your favourite heroine?
My mom. Allu Arjun.
Obviously. Who's your favourite heroine?
Father.
Madhavi, Sai Madhavi. Sai Mother. General I Q ఎట్లా ఉంది, వాళ్ళ యాటిట్యూడ్ ఎట్లా ఉందంటే, హూస్ your favourite hero అంటే అల్లు అర్జున్ అని చెప్పారు కదయ్యా, ఈ పాప కూడా అల్లు అర్జున్ అని చెప్పింది. అల్లు అర్జున్ మీరు ఎప్పుడైనా చూసారా? ఎక్కడ చూసారు? ఎక్కడ చూసారు? మూవీస్లో చూసారు. స్ట్రైట్ అవే అల్లు అర్జున్ ఎప్పుడైనా మీకు షేక్ హ్యాండ్ ఇచ్చాడా? ఆటోగ్రాఫ్ ఇచ్చాడా? ఒక చాక్లెట్ ఇచ్చాడా? మీ ఫాదర్ మార్నింగ్ మీరు నిద్ర లేచినప్పటి నుంచి మీకు బ్రేక్ఫాస్ట్ ఇస్తున్నాడు, మధ్యాహ్నం లంచ్ ఇస్తున్నాడు, మీకు కావాల్సిన ఎవ్రీథింగ్, మీకు కావాల్సిన ఎసెన్షియల్ కమోడిటీస్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. Am I right or not? Then who is your hero?
Yes, right now you are correct. అలాగే మీ మదర్ మీకు మార్నింగ్ ఏంటంటే క్యారేజ్ ఇస్తుంది, మీకు కావాల్సిన సకల సదుపాయాల్ని ఆమె సమకూరుస్తుంది. So who is your favourite heroine అన్నప్పుడు ఏం చెప్పాలి? కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే they are real heroes, these are real heroes, your parents are real heroes for your life. There is nothing more than your parents. Your parents are what we call, they are eternal. No one can question your parents. Even they do wrong, it's only for you. It's for your bright future. It's for your cheerful career. కాబట్టి అలాగే ఏంటంటే చదువుతో పాటుగా పిల్లలందరికీ కూడా నేను చెప్పేటి, మీ అన్నదమ్ములు, మీ రక్త సంబంధం ఎప్పుడు ఏంటంటే మీతో ఎంటైర్ లైఫ్ ట్రావెల్ అయ్యేది ఎవరంటే తల్లిదండ్రులు, రక్త సంబంధం, మీ ఫ్యామిలీ. మీ ఫ్యామిలీ తర్వాతే నెక్స్ట్ ఏదైనా కావచ్చు. ఫ్యామిలీ అంటే ఫస్ట్ ఇంటిని గౌరవించడం నేర్చుకోండి. ఇంటిని గౌరవించడం నేర్చుకోండి, తల్లిదండ్రులు గౌరవించడం నేర్చుకున్న తర్వాత ఆటోమేటిక్గా మీరు స్కూల్లో డిసిప్లైన్గా ఉంటారు, డెడికేటెడ్గా ఉంటారు, చదువు పట్ల అంకిత భావంతో ఉంటారు. అలాగే మీ టీచర్స్ తోటి మీరు ఖచ్చితంగా ఏంటంటే ప్రాపర్ వేలో ఉంటారు. మీ లైఫ్ అనేది చాలా మంచిగా వెళ్తుంది. తల్లిదండ్రుల యొక్క శ్రమ, తల్లిదండ్రుల యొక్క స్వేదం, తల్లిదండ్రుల యొక్క రక్తం చిందించి మిమ్మల్ని ఇక్కడ చదివిస్తున్నారు. అఫ్ కోర్స్ నేనైతే ఆ కోవకు చెందినవాడిని కాదు, కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎంతోమంది లేమెన్ కూడా ఉంటారు. వాళ్ళు ఇక్కడ ఆస్తులు అమ్ముకుని కూడా చదివించే పరిస్థితులు కూడా ఉంటాయన్నమాట. సో తల్లిదండ్రులే మీకు first role models. Coming to the other hand, parents అందరికీ నేను చెప్తున్నాను, ఇందాకే సోదరుడు ఎవడో మొబైల్ గురించి చెప్పారు, చాలా మంచి విషయం చెప్పారు, చాలా ఆసక్తికరమైన విషయం చెప్పారు. మొబైల్ చాలామంది పిల్లలు అడిక్ట్ అవుతున్నారు, ఈవెన్ మా పిల్లలు కూడా. నేను దాంట్లో ఏమి I'm not exempted, but mobile max to max avoid చేయండి. Don't go for mobiles, don't see mobiles, don't waste your time. ఇంకొకటి, మీరు చిన్న ఏజ్లో ఉన్నారు కాబట్టి మీ కళ్ళు రెటీనా కూడా దెబ్బతినే పరిస్థితి ఉంటుంది అనమాట. వినికిడి శక్తి తగ్గిపోతుంది. ప్రతిదానికి కూడా ఏంటంటే ఆ బ్లూ స్క్రీన్ చూడటం వల్ల you will face lot of problems. చాలా ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేస్తారు. When you attain the age of eighteen twenty, when you become majors, then you can use your mobiles. నేర్పించండి, తల్లిదండ్రుల మీద అంకిత భావంతో ఉండేటట్లుగా వ్యవహరించండి. అన్నిటికీ మించి శ్రీ చైతన్య సిబిఎస్సికి నేను యాజ్ ఎ పేరెంట్ గుండు మనోజ్ కుమార్గా తెలియచేసేది ఏంటంటే, ప్రిన్సిపల్ గారితో కూడా కలిపి ఎథిక్స్ నేర్పించండి, మోరల్స్ నేర్పించండి, వాల్యూస్ నేర్పించండి. Without ethics, without morals, without values వాళ్ళు ఏ ర్యాంక్లో ఉన్నా నా దృష్టిలో అయితే వాళ్ళు జీరో ర్యాంక్లోనే ఉంటారు. It's only a parameter.
ఈవెన్ వాట్సోఎవర్ మీరు ఎన్ని చదువులు చెప్పించినా వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే ఎండ్ ఆఫ్ the day ఏంటంటే తల్లిదండ్రులకి కొడుకుగానే ఉండాలి, అన్నదమ్ములకి తమ్ముడుగానే ఉండాలి. ఆ వాల్యూస్ లేని చదువు నిరర్ధకం. So focus on the ethics, morals, values. Ramayana Mahabharata గ్రంథాన్ని చదివించండి, ఖచ్చితంగా చదవాలి. ఇంటర్నల్గా ఏంటంటే ఫస్ట్ పెద్దవాళ్ళు కూడా చదవటం నేర్చుకోండి, అట్లీస్ట్ వినండి. చదివే ఓపిక లేకపోతే వినండి. తద్వారా ఏంటంటే మెరుగైన సమాజాన్ని మనం అందించగలిగిన వాళ్ళం అవుతాం. నేటి బాలలే రేపటి పౌరులు. సో ఒక్కసారిగా చివరిగా ఏంటంటే స్వామి వివేకానంద గారు చెప్పినటువంటి ఒక సూక్తిని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Strength is life, weakness is death. Strength is felicity, life external, immortal. Weakness is constant strain and misery. The moment you fear, you are nobody. Tell that you are a hero, always a hero. To be good and to do good, that is the whole of the religion. Jai Jai Nanda, Swami Vivekananda. Thank you. Thank you one and all for giving this opportunity. Thank you.
Your valuable speech. Whatever you have spoken is very real and realistic. Uh, Management మాకు ఇవన్నీ పాటించడం కోసమే అందులో భాగంగానే ఇలాంటి ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. తప్పకుండా మీరు ఏదైతే చెప్పారో వాటన్నిటిని పాటించి ఆ దిశలోనే పిల్లల్ని నడిపించడానికి, డిసిప్లైన్ మార్గంలో వాళ్ళని నడిపించడం కోసం మా సాయశక్తులా మేము కృషి చేస్తామండి. తప్పకుండా పాటిస్తాం. మీ సపోర్ట్తో, మా టీచర్స్ యొక్క సపోర్ట్తో ఇవన్నీ కూడా మేము చేయడానికి సాయశక్తులా ప్రయత్నిస్తామండి. ధన్యవాదాలు. Uh, today, on behalf of our Sri Chaitanya management, I would like to uh, say a few words about this Family Bloom program. It is a smart living program which was introduced by our Sri Chaitanya management. Every month we have a program of smart living program. In our busy life schedule, uh, we are uh, we should be aware of something. So we are awareing our students through these smart living programs, et cetera. And this Family Bloom, in the sense, the name itself shows us, family is the main support of every individual. That we must show respect, love, everything from our family only. Family is the first school for every children. And the children, you must know the values of the family members, and without their support, anyone is not there. So as a family members, parents, we must educate our children first the values of the family, the importance of the family. For example, your children will ask you something, how it has come, how hard we are struggling to get that for a children. Nowadays, uh, they are not knowing about the values of the grandparents too.
As we are going with the small families, we are staying with our busy lives. Uh, we are staying individually, so they are not understanding the values of their grandparents. It is very important for each and every individual to uh, make them to aware about their grandparents, their importance and the family members' importance. Without family members, nothing is impossible. We must respect as a children. Uh, sometimes uh, when parents, I used to call to the parents and I used to say something. Parents are saying that not to use mobiles, work, study. Why they are saying? There is a reason. They are saying those words with experience. Okay, so you all should respect your parents' words. Nowadays, we are losing with the values of the families. By introducing such type of programs, we are giving that, uh, that things which happen in the olden days. This is the Pada Puja. I means uh, the children, they feel it as something. What is this? Uh, so we must aware them. We must recall the old values. So that is the reason we are introducing this program. I am very happy to see you all here, and thank you so much all the parents in your busy schedule you have here. You have been here uh, to celebrate this occasion, and I thank to all the teachers and students who have participated. And through your support, parents' support and teachers' support only, it is happened for the children to become the best. You are the partners for us. We are all one family. So we call you to celebrate this occasion, and through your support we can make your children well well-rounded and well-grounded. Means we will give all-round development for your children through our co-curricular and scholastic and co-scholastic activities. Please support us forever, and thank you for this opportunity. Thank